అన్నాడు. తండ్రి శిరస్సు కోరడం ఏమిటి? అప్పుడు ఈశ్వరుడు ఇందులో ఏదో మర్మం ఉంది అని ధ్యానంలో అంతర్ముఖుడయ్యి దోసిలు ఇలా పట్టేసరికి ఆయన శిరస్సు నుంచి ఒక నున్నగా గుండ్రంగా ఉన్న పదార్థం వచ్చి ఆయన చేతుల్లో పడింది. పరమేశ్వరుడికి మూడు కళ్ళు కదా, మనం వందే సూర్య శశాంకవహ్ని నయనం వందే ముకుంద ప్రియం అని పూజిస్తాము. సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఆయన కళ్ళు కదా, అవి మూడు కూడా పదార్థం పైన మూడు కళ్ళ కింద ఏర్పడ్డాయి. లక్ష్మీనారాయణుల శక్తి అందులోకి ప్రవేశించి స్థాపితమైంది. శివుడి తలపైనున్న గంగమ్మ జల రూపంలో అందులోకి ప్రవేశించింది. పార్వతీదేవి శాకంబరీదేవి స్వరూపంలో తెల్లగా తినే పదార్థంగా మారి అందులోకి ప్రవేశించింది. అప్పుడు అది సమర్పిస్తే గణపతి ప్రీతిగా తిన్నాడు. తిని ఆయన ఏం వరం ఇచ్చాడంటే, ఇక నుంచి దీన్ని శ్రీఫలం అని పిలుస్తారు, ఎందుకంటే లక్ష్మీనారాయణులు కూడా ప్రవేశించారు కదా, ఇది లేనిదే ఏ పూజ సంపూర్ణం కాదు అని స్వామి వరం ఇచ్చాడు. అది అందుకని కొబ్బరి.